కమలకు మూడు రోజులుగా ఏమీ తోచడం లేదు. పొలం గొడవలు తీర్చడానికి గోపి రామంతపురం వెళ్ళాడు. వెళుతూ వెళుతూ రాధను ఆనందతో పట్టం పంపాడు. సుధకు కొడుకు పుట్టాడు. నామకరణోత్సవానికి తప్పక రావాలని ఆనంద్ పట్టుబట్టాడు. తనకు ఊరు వెళ్లవలసిన పనుందని రాధ చేతికి కానుకలిచ్చి పంపించి వేశాడు. ఇద్దరూ లేక ఇల్లెంత నిశ్శబ్దంగా ఉందో. కమలకు కాలు నిలవడం లేదు. బయట గుమ్మంలోకొచ్చి నిల్చుంది. అమ్మా, గోపీదొరొస్తాడా? దాసు అడిగాడు. ఇవాళ రేపో రావచ్చు. ఏం పని? పనే ఉందమ్మా. చెట్ల కోసరం గొంతులు కొట్టినాం, ఆ పైసలు కావాలే. ఏందో ఏమో, ఆయన లేకపోతే చిన్నపోయింది పొలమంతా. దాసు కూడా గోపీలేందే తోచదనుకుంటే కమలకు ఒక రకంగా నిశ్చింతగా ఉంది. గోపీ మంచితనం అందర్నీ ఆకట్టుకుంది. అందులో తన ప్రత్యేకత ఏమీ లేదు. తన మనసు చెలుస్తుందన్న భావన ఊహ మాత్రమే అనుకుంది. ఒరే దాసు, వెళ్ళి ఆనందబాబు రాధమ్మ వచ్చారేమో చూసిరా. వస్తే ఇంటికి రారా అని అడగబోయి అడగలేక తలగుడ్డ అనవసరంగా విప్పి మళ్లీ పొందికగా కట్టుకోసాగాడు. దాసు వచ్చేవరకు అలాగే నిల్చుంది. పది నిమిషాలకు తిరిగొచ్చాడు దాసు. అమ్మా, డాక్టర్ గారు తిరిగొచ్చుండ్రు. రాధమ్మనేమో కిస్మిస్ సెలవులు అయిపోయిందాకా అక్కడనే ఉంచుకుంటారంట. చల్లని వార్త మెల్లగా చేరవేశాడు. బావుంది. వెనక్కు తిరిగింది కమల. ఏంటే? కోటమ్మ బయట నుండి వచ్చి అడిగింది. మీ మనవరాలు విషయం చెప్పింది. ఇదెక్కడ చోద్యమే, పెద్ద మనిషి కావలసిన పిల్ల పరాయిళ్లకు పంపుకుంటారా? ఆ మాటే మీ మనవణ్ణి అడుగు. ఏ మాట? హుస్సూరంటూ వచ్చాడు గోపి. నీ పెళ్ళం మాటేరా, వయసొస్తున్న పిల్లను పరాయిళ్లకు పంపుకుంటారా? నువ్వు వెళ్ళిన పనేమైంది? ఇద్దరం పట్టుదలకపోతే తలలే ఎగిరేలా ఉన్నాయి. అందుకే అర్ధ ఎకరం పొలం వదులుకుంటే తేలిగ్గా పరిష్కారమైంది సమస్య అన్నాడు. కమల వెళ్ళి మంచినీళ్లు తెచ్చిచ్చింది. మంచినీళ్లు తీసుకుంటూ పరీక్షగా చూశాడు. తను తెచ్చిన వాయిల్ చీరలో ఎంతో అందంగా కనిపించింది. ఛీ, ఆవిడ రాధకు తల్లి, నాకు ఆలోచించలేకపోయాడు. మంచినీళ్లు తాగి చకచకా బయటకు వెళ్ళాడు. కాలుకు చక్రాలున్నాయిరా, ఒక్క నిమిషం ఇంట్లో ఉండవు కదూ? కోటమ్మ గట్టిగా అడిగింది. వస్తానే, ఆనందను చూడాలి. అలా వెళ్ళినవాడు నేరుగా లైబ్రరీకి వెళ్ళాడు. ఏం పాణి, ఏవైనా మంచి పుస్తకాలొచ్చాయా? ఓఎస్, రండి. అతన్ని కుర్చీ దగ్గరకు తీసుకువెళ్లి ఓ పుస్తకం చేతబెట్టాడు. దాంట్లో కథ కమామిషు కంటే చక్కని సెక్స్ విజ్ఞానం పుష్కలంగా ఉంది. ఆవులించి పుస్తకం దూరం గిరాటు వేశాడు. వస్తానోయ్. లేచి ఇంటిదారి పట్టాడు. తన శరీరంలోని నాడీమండలమే ఒక వీణైనట్టు, ఆ వీణ తంత్రులన్నీ మీటినట్టు అనుభూతి చెందాడు. రేపే వెళ్ళి రాధను తీసుకురావాలి అనుకున్నాడు. ఇంట్లోకి అడుగుపెట్టి ఆశ్చర్యపోయాడు. ఇంటి నిండా అగరొత్తుల వాసన వ్యాపించుంది. ఇప్పుడెందుకు వెలిగించారు?
పాడు పిల్లిరా, వసారా అంతా పాడు చేసింది, కడిగి నేనే వెలిగించమన్నాను. కోటమ్మ ఆవులించింది. అతను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోసాగాడు. స్నానానికి వేడినీళ్లున్నాయి. తలెత్తి చూసి ఆమె చేతిలోని తుండు అందుకున్నాడు. స్నానం చేసి వచ్చేసరికి వడ్డించింది. మీరు రండి అన్నాడు కూర్చుంటూ. ఆ రోజు ఇద్దరికీ మధ్య తెర ఏదో అడ్డులాగినట్టు అనిపించింది. గోపి ఒక్కసారి సుధను ఆనందను తలుచుకున్నాడు. అలసటగా హాయిగా చలిచలిగా ఉంది. అతను మారు వడ్డించిందే చూడలేదు. ఆ చాలు, చెయ్యి అడ్డం పెట్టాడు. ఆమె పక్కనుండి అన్నం వేసింది. అతను చెయ్యి తీసి అసహాయంగా అన్నం వంక చూసుకున్నాడు. వెంటనే పిడికెడెత్తి ఆమె కంచంలో వేశాడు. ఒకసారి తలెత్తి చూసి అన్నం కలిపింది. అతను భోజనం చేసి మామూలుగా తలుపులన్నీ వేసేశాడు. చలిగా ఉందేమో ముసలాళ్ళిద్దరూ కడుపులో కాళ్లు ముడుచుకుని దుప్పటి నిండుగా కప్పుకుని పడుకున్నారు. తన మంచంపైనున్న చవకబారు బ్లాంకెట్ తీసి తాత కప్పాడు. కాళ్లమీద దుప్పటి తొలగిపోయిందేమో కాళ్లు కొట్టుకుంటోంది కోటమ్మ. దుప్పటి కప్పాడు సరిగ్గా. డబ్బు దాచుకోవడం తెలుసుగాని పిచ్చి సన్నాసులకి తమ అవసరాలు తెలియవు. పాతిక ముప్పై పెడితే చవకబారు బ్లాంకెట్లొస్తాయి. అవి కొనడానికి వారి ప్రాణం ఒప్పదు. తను పడుకునే గొంగళి తీసి దులిపాడు. అది ముసలమ్మ కప్పాడు. వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. అతని కళ్ల ముందు ఇందాక చదివిన పుస్తకంలోని పంక్తులు కదలాడాయి. స్త్రీ పురుష సమాగమం ఎంత మధురంగా వర్ణించారు! నిజంగా అంత మధురమై ఉంటుందేమో. ఆ ఊహే తనను పరవశింపజేస్తుందే. ఛీ, వారంత నిర్లజ్జగా ఎలా రాయగలిగారు? రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. అతనికేదో వెలితి కనిపించింది. రాధ లేకపోవడమా? అక్కడుంటే తను ఏమైపోతాడోననే జంకు కలిగింది. నెమ్మదిగా లేచి చిలక కొయ్యకున్న తాళం తీసుకుని బయటికి నడిచాడు. తలుపులాగి గొళ్ళెం పెట్టి తాళం వేసి మెల్లగా ఆనంద్ ఇంటివైపు నడిచాడు. తలుపు కొట్టిన చప్పుడు విని ఆనంద్ తలుపు తీశాడు. నువ్వా గోపి, ఎవరికైనా సుస్థి చేసిందా? మొత్తానికి డాక్టర్ అనిపించావు. రోగం నొప్పి కోసమే నీ దగ్గరికొస్తామా? అబ్బే అది కాదు, ఈ సమయాన ఈ ఊళ్ళో మేలుకునుండేది నేనొక్కడినే అనిపిస్తోంది. రా. జరిగి దారిచ్చాడు. గోపి లోపలికి రాగానే వెచ్చని గది అతనికి పులకింతలు కలగజేసింది. మంచం చివరన కూర్చున్నాడు. ఎలా ఉంది ప్రాక్టీస్? గోపి సారథ్యం వహించాక అడగవలసిందే ఉంటుంది. సుధా ఉత్తరం. ఫక్కున నవ్వాడు ఆనంద్. అతనికి గోపీ ధోరణి కొత్తగా కనిపించింది. ఎందుకా నవ్వు? ఈరోజు ఉదయమేగా నేనొచ్చింది. ఏం మనకేం పావురాలున్నాయా ఉత్తరాలు మోయడానికి? ఓ అదా, తను నవ్వాడు. ఎలా ఉన్నాడల్లుడు? రాధమొచ్చాక అడుగు.
ఏదో చదువుతున్నట్టున్నావు. ఆ మెడికల్ జర్నల్లే. భోజనం అయిందా? ఆ ఏం తోచక రాత్రికిక్కడే ఉండాలనిపిస్తోంది. దానికేం, అలాగే పడుకో, నాకు తోచదు. ఆనంద్ పేక తెచ్చాడు. ఇద్దరూ కాసేపు రమ్మీ ఆడారు. ఆనంద్, నేను పెద్దగా చదువుకోలేదు. కొన్ని సందేహాలు వస్తుంటాయి. ఏ విషయంలో? ప్రతి విషయంలో. ఏంటో చెప్పు, నాకు తెలిస్తే నీకు చెబుతాను. పేక దూరం నెట్టి మంచం మీద వాలాడు. వేరే మంచం లేదు, అభ్యంతరం లేదంటే సుధస్థలంలో పడుకో. నాకేం అభ్యంతరం లేదు గాని సందేహం ఎందుకు? మధ్యరాత్రి నన్ను సుధా అనుకుంటే? ఆనంద్ పకపకా నవ్వాడు. గోపీ భుజం చరిచాడు గట్టిగా. భలేవాడివి, పోనీ భర్తగా నిన్ను భరించడం రాధకు కష్టమే. భార్యగా నేను భరించగలనేమో ప్రయత్నిస్తాను. మీరు భరించినా నేను సుధకు పోటీగా రాను. అసలు సంగతే మరిచిపోయాను. పాపపుణ్యాల గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఇప్పుడు దాని వివరణ ఎందుకు? ఆశ్చర్యంగా చూశాడు ఆనంద్. ఊరికే తెలుసుకుందామని. ఒక్క సత్కార్యం చేస్తే పుణ్యం వస్తుందని, దుష్టకార్యం వల్ల పాపం లభిస్తుందని అంటారు పెద్దలు. అంటారు అంటున్నారు, మీకు నమ్మకం లేదా? నమ్మకమని కాదు. ఒకడి దృష్టిలో పుణ్యకార్యము అనబడే చర్య మరొకరి దృష్టిలో పాపం కావచ్చు. కొన్ని జాతుల వారికి ఇతర జంతువులను భుజించడం పాపం, మరికొందరికి జంతు మాంసమే ఆహారం. అలాంటప్పుడు పాపపుణ్యాల బేరీజు ఎలా వేస్తాం? మరి పాపపుణ్యాలు అంటారు, ఎందుకన్నారు? ఒకటే కారణమై ఉంటుంది. విద్య వల్ల మానవుడు పెరుగుతాడు అన్నది సత్యదూరం కాదు. ఎన్నో విషయాలు తనకు తానుగా తెలుసుకోగలడు. వీలైనంతవరకు మంచి చెడ్డలు నిర్ణయించుకోగలడు. విద్యాహీనులను ఆకార్యాల నుండి కాపాడాలనే కాబోలు ఈ పాపపుణ్యాలనే గిరిగీశారు. అంతేనంటారా? ఈ జీవితం, అదే సెక్స్ జీవితం పట్ల మీ అభిప్రాయం ఏమిటి? నీ ఉద్దేశం నాకు అర్థం కాలేదు. అదే నేను అడగలేకపోతున్నాను. పాపపుణ్యాలు నిర్ణయించిన మన గ్రంథాల్లోనే ఎన్నో అవకతవకలు, లైంగిక స్వేచ్ఛ కొందరికిచ్చారు. మరికొందరిని పతివ్రతల ముసుగులో నలగొట్టారు. నువ్వు చదివిన పుణ్యగ్రంథాలేవి? రామాయణం, మహాభారతం. ఆనందం మరోసారి నవ్వాడు. అతని కళ్ళు పరిశీలించాడు. నీకు తెలీదేమో గోపి, రామాయణం రంకు, మహాభారతం బొంకు అని ఒక మొరటు సామెతుంది. అవి పుణ్యగ్రంథాలని కొందరన్నారేమో కాని అందరూ అంగీకరించారా? లేదు. అదొక కావ్యం. ఆనాటి సాంఘిక పరిస్థితులను తెలిపేది. పుణ్యగ్రంథమని పూజిస్తుంటే అదే నీ భ్రమ. ఆనాడైనా ఈనాడైనా గ్రంథాలను మనం ఆచరించే విధులను సమగ్ర దృష్టితో చూడలేదు. ఈనాడు కొందరు భట్రాజుల్లాంటి భజన పరులను వెంటేసుకుని అవునంటే అవును, కాదంటే కాదు అనిపించుకుంటున్నారు. అలా కాకుండా పురాణాల్లో ఏదో ఒక మహత్తర భావం ఉంది కాబట్టే ఇంతకాలం నిలిచాయి. ఆనాడు ఈనాడు వర్ణభేదం అడ్డుగోడలా ఉందనే నా భావన.
అగ్రవర్ణస్థులు, అధమజాతులంటూ ఈనాడు ఇంకా ఎన్నో రకాల భేదాలున్నాయి. అసలు సంగతే మరిచిపోయాను. పతివ్రతలకు నిర్వచనం ఉందా? చెప్పాను కదా, అనుకూలతలను బట్టి నీతి నియమాలు ఏర్పరచుకున్నారని. ఆనాడైనా ఈనాడైనా మానవత అనేదే మంచి చెడ్డలు నిర్ణయిస్తుంది. గోపీకి ఇంకా ఏదో అడగాలనుంది. స్పష్టంగా అడగలేకపోయాడు. ఆనంద్ ఆవులించడం చూసి తను కళ్ళు మూసుకున్నాడు. అలసట, స్నానం రెండూ అతన్ని జోకొట్టాయి. తన భుజాల చుట్టూ బరువుగా అనిపిస్తే కళ్ళు విప్పాడు గోపి. తను ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి ఓ అరనిమిషం పట్టింది. బుడ్డిదీపం మందంగా వెలుగుతోంది. బయట పక్షులు చేసే సందడి, చేదబావులపై గిలకలు తిరిగే శబ్దం అతన్ని వాస్తవంలోకి తెచ్చాయి. తన భుజం మీదున్న ఆనంద్ చేతిని తొలగించాడు. లేచి కూర్చోగానే అతనికి బయట తాళం పెట్టొచ్చానని గుర్తుకొచ్చింది. దాసు పాలు తీసుకొస్తాడు. తాళం చూసి ఏమనుకుంటాడు? ఆనందను లేపడం ఇష్టం లేనట్టు మెల్లగా లేచి తలుపు దగ్గరగా వేసి ఇంటిదారి పట్టాడు. దారిలో తెలిసినవారు కనిపిస్తారేమోనని తల వంచుకుని గబగబా నడిచాడు. దాసు పాల చెంబులు వసారాలో పెట్టి పక్కవారిని ఏదో అడుగుతున్నాడు. మాకేం తెలీదు, రాత్రి కోటమ్మ కనిపించిందే. అదే చిత్రంగుంది, ముసలైన దగ్గు ఇనిపిస్తుంటాది, తాళముందింటికి. డాక్టర్ గారితో పనుంటే వెళ్ళొచ్చాను. దాసుకు సంజేషు చెబుతూ తాళం తీశాడు. లోపలి గుమ్మంలో నిల్చున్న కమల ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. డాక్టర్ గారింటికి తడబడ్డాడు. ఆమె మరేమనక దాసు ఇచ్చిన పాలచెంబు అందుకుంది. దాసు ముసలాయన ఒంటికి పోసిన డబ్బా తీసుకువెళ్లి పారబోశాడు. ఇంటి చుట్టూ తిరిగి వెళ్లి కళ్ళాపిజల్లే తొట్టిలో నీళ్లు నింపాడు. రాధ వివాహానికి పూర్వం కోటమ్మో కమలో వాకిళ్లు చిమ్మేవారు. గోపి వచ్చాక దాసు పెళ్ళం వచ్చి ఊడుస్తోంది. దాసు బయటికి కావలసిన నీళ్లు నింపి వెళ్ళిపోతాడు. కమల కాఫీ పెట్టి తీసుకొచ్చింది. పెద్దవాళ్లు లేవలేదింకా. గోపి కాఫీ అందుకుంటూ కమల వంక చూశాడు. ఎవరైనా జన్మపత్రిక చూసి వయసు చెబితే నమ్ముతారేమో. చెదిరిపోయిన జుట్టు, నలిగిపోయిన బట్టలు ఆమె అందాన్ని రెట్టింపు చేశాయి. ఆమె భుజాల మీదుగా పమిటిలాక్కుని పెరట్లోకి వెళ్ళింది. ఆ రోజంతా అన్యమనస్కంగా ఆలోచిస్తూ గడిపాడు. పరిసరాలు, వాయువరసలు ఎప్పటికీ వయసు మీద విజయం సాధించలేవని తెలుసు అతనికి. కాని ఏది సాధించాలన్నా మనోబలం కావాలన్న సత్యం విస్మరించారు. రాత్రి పడుకోబోయే ముందు అలవాటు ప్రకారం రాధను చూద్దామని గదిలోకి వెళ్ళాడు. విశాలమైన పాత పట్టెమంచం, దానిపై తెల్లటి దుప్పటి, అలవోకగా ఒరిగి ప్రబంధ సుందరిలా ఉన్న కమల అతణ్ణి పిచ్చివాణ్ణి చేశాయి. విచక్షణ వివరం కోల్పోయాడు. చేదు అనుభవాల తాలూకా వాసనలో ఉక్కిరిబిక్కిరవుతున్న కమల ఒక విధంగా తిరగబడిందనే చెప్పాలి. ఎవరిపై? తన జీవితాన్ని శాసించిన తన వారి మీద, స్త్రీకో న్యాయం పురుషుడికో న్యాయం ఏర్పరిచిన చట్టాల మీద, కోరికలిచ్చి కొన్ని హద్దులు పెట్టిన ప్రకృతి మీద.
తనలోని మానవత్వం మీద, మంచితనం మీద, అన్నింటి మీద తిరగబడింది. కాని మమతానుబంధాల విషయమే మరిచిపోయింది. గోపి ఎవరన్న ప్రశ్న ఆమె ముందు కనిపించలేదా క్షణంలో. జీవితాలు తారుమారు కావడానికి ఒక్క క్షణం చాలు. పది రోజుల తర్వాత కంచిపట్టు పరికిణి, జార్జెట్ ఓణి వేసుకుని, గట్టిగా వేసుకునే జడ వదులుగా వేసుకుని, కొసలు వదిలి చిన్న బొట్టుతో, కొనలు తీర్చిన కాటుకతో అందమంతా పొదుకునొచ్చినట్టొచ్చింది రాధ బస్తీ నుండి. హాల్లో పాత అద్దంలో తన ప్రతిబింబం చూసుకుని సిగ్గుపడింది. ఈ వేషమేమిటే అని అమ్మంటే సిగ్గుపడుతూ లోపలకడుగుపెట్టి అక్కడే ఆగిపోయింది. సుధక్క అమ్మక్కూడా ఫ్యాషన్గా ఉండడం ఎప్పుడు నేర్పిందబ్బా అనుకుంది. వదులుగా వేలుముడి వేసుకునే కమల జుట్టు అందంగా దువ్వి చక్కగా కొప్పు చుట్టింది. జిడ్డు కారినట్టుండే ముఖం తేటగా శుభ్రంగా ఉంది. చీర కట్టడంలో, జాకెట్టు తొడగడంలోనూ భేదం కనిపించింది. అమ్మా! రాధ తల్లిని కౌగిలించుకుంది. ఇప్పుడే వచ్చావా రాధా? ఆప్యాయంగా కూతురి వెన్ను నిమిరింది. అవునమ్మా, డాక్టర్ గారు వాళ్ళింట్లోకి వెళ్లారు, బాబు ఎంత బావున్నాడని రాధ అక్కడి విశేషాలు వర్ణించసాగింది. అందుకే అమ్మను మర్చిపోయావు కదూ. పోమ్మా, నిన్ను బావను తలుచుకోని క్షణం లేదు అంది దూరం జరుగుతూ. ఆమె మాటలు కొరడాతో కొట్టినట్టు తగిలాయి. రాధా! గొంతులో నుండి మాట పేగిలి రాలేదు. గోపి రావడంతో రాధ అటు తిరిగింది. బావా! ఆ పిల్ల పిలుపులో ఎన్నాళ్లకో చూసిన ఆత్మీయుణ్ణి పిలిచిన పిలుపులాంటి ఆర్ద్రత ధ్వనించింది. బస్సొచ్చిందని తెలియగానే వస్తూనే ఉన్నాను. ఆప్యాయంగా ఆమె భుజాల చుట్టూ చేతులు వేశాడు. ఆ క్షణంలో వాళ్ళిద్దరినీ చూస్తే తండ్రి కూతుళ్ళు అనుకుంటారు. ముఖం పరీక్షగా చూస్తే తప్ప గోపీ వయసు ముదిరిందని తెలీదు. బావా, మన సోఫా సెట్టు రాలేదా? వస్తే వేయడానికి స్థలం ఎక్కడుంది? బయట వసారాలో గది వేయిస్తున్నాను, అప్పుడొస్తుంది అన్నాడు రాధ తలమీదుగా కమలవంక చూస్తూ. కమల వెళ్ళి కూతురు కోసం పాలు, గోపికి కాఫీ తెచ్చింది. మూడు నాలుగు రోజుల్లో బయట గది తయారైంది. అక్కడికి ముసలివారి పడకలు మార్చారు. హాల్లోని మెరకలు పల్లాలు మెత్తి సున్నం కొట్టించాడు. పేము కుర్చీలు, అందమైన మంచం హాల్లోకొచ్చాయి. రాధ సంబరంగా వాటి వంక చూసింది. బావా, ఈ అద్దం దగ్గర చిన్న చెక్కబల్ల వేయించు, దువ్వెన పౌడర్ డబ్బా పెట్టుకోవచ్చు అంది. చూడండయ్యా, అమ్మాయిగారు చెప్పినట్టు చేయండి వడ్రంగితో చెప్పాడు గోపి. పాత గోళ్లండి, గట్టీలు పట్టుగా ఉండవు. మరెలా? ఓ రెండు వందలు మీవి కావనుకోండి, చక్కని బల్ల చేసి పెడతా. మంచిదే, అలా కానియండి. ఇదెక్కడ చోద్యంరా, ఈ సోకులన్నీ మనకెందుకు? కోటమ్మ ముక్కున వేలుంచుకుంది. మనం మనుషులం కామామమ్మా? ఇంకేం, మనము మనుషులమే. కలెక్టర్తో పాటు కారు కొనుక్కో అంది చేతులు తిప్పుతూ. మీ మనవరాలు అడిగితే తప్పుతుందా మరి? అమ్మో అమ్మో, ఎంత నెరజాణ రాదమ్మా. అప్పుడే వాణ్ణి కొంగికి ముడేసుకుంది. ముందు ముందు వాణ్ణి ఎంతగా ఆడిస్తుందో అంది.
చూడమ్మా, కమలవంక చూసింది. ఆమె కళ్ళు దీప్తివంతమవుతున్నాయి. కూతుర్ని హృదయానికి హత్తుకుంది. అమ్మా, సెంటు పూసుకున్నావా? సెంటా? ఎక్కడిది? ఆ అదే, కొబ్బరి నూనె అయిపోతే ఆయన తెచ్చుకున్న నూనె తలకు రాసుకున్నాను. ఆయనెవరే? ఆయన అంటే గోపి. గోపి నెల రోజుల్లో ఇంట్లో చేయవలసిన మార్పులు చాలా చేశాడు. అదంతా రాధ కోసం చేసినట్టే కనిపించేది. ఆసుపత్రి భవనం పెద్దగా చేయడానికి, స్కూల్ బిల్డింగ్ పక్కా బిల్డింగ్గా మార్చడానికి కాంట్రాక్టు దొరికింది. ఊళ్ళో పలుకుబడి సంపాదించాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా తనదిగా భావిస్తాడు. చేతనైన సాయం చేస్తాడు. గోపీబాబు మనూరికి దేవుళ్ళో వచ్చాడమ్మా. అవును, ఆ మామ పోలికలొక్కటీ రాలేదు. అది నిజమేగాని పిల్ల చిన్నది గందా, డాక్టర్ గారి పెళ్లాంతో అనబోయిన వారే లెంపలు వాయించుకుంటారు. పాపం పుణ్యం ఆ దేవుడికెరుక. అందరి మన్ననలు అందుకుంటూ పొలం దగ్గర పనిచేస్తున్నాడు గోపి. గోధుమకు తడిచాలురా దాసు. అయ్యా, ఆ పెద్ద మడిలో పేడ ఎరువు వేయించు. రసాయనపు ఎరువులు వేస్తే అదే అలవాటవుతుంది. అలాగే బాంచాన్. ఏంట్రా చాలా నెమ్మదిగా మాట్లాడుతున్నావు, డోసు పడలేదా ఏం? జేబులో నుండి అరవై పైసలు తీసిచ్చాడు. దాసుకో దురలవాటుంది. ఒక్క సీసా కళ్ళు పడితే ఇద్దరు మనుషుల పని ఒక్కడే చేస్తాడు. అందరూ తాగుబోతు వెధవా అని తిట్టుకుంటారు. అతని స్వభావం ఎరిగిన గోపి మాత్రం తాగించి పనిచేయిస్తాడు. మా ధర్మపెబు. దాసుముఖం వికసించింది. గోపిబాబు, డాక్టర్ గారు పిలుస్తున్నారు. కొత్తగా కాంపౌండర్గా చేరిన రాములొచ్చి పిలిచాడు. వస్తున్నా పద. డాక్టర్ గారింటికి వెళ్ళాడు. రోగులనంతా పంపించి ఒక్కడే కూర్చున్నాడు. రాగోపి, ఏంటి అర్జెంటుగా రమ్మన్నారట? కుర్చీలాక్కుని కూర్చున్నాడు. అవును గోపి, సుధలేదు, ఇంట్లో విసుగొస్తోంది. రేపు అలా రెడ్డిగారి తోటకు వెళ్లి కాలక్షేపం చేసొద్దాం. దానికేం, మనమేనా స్త్రీలు కూడానా? సుధలేదు, రాధ చిన్నది, చక్రపాణి పెళ్ళాం చిన్నదే. ఇక రెడ్డిగారి కోడలికి పరదా కదా. ఏదైనా పలహారం చేయిందామా? ఎక్కువేం శ్రమపడకు, పులిహార చాలు. పాణి పూరీలు తెస్తానన్నాడు. రెడ్డిగారబ్బాయి ఏదో స్వీటు పట్టుకొస్తానన్నాడు అన్నాడు. గోపి పిచ్చాపాటి మాట్లాడొచ్చేశాడు. రాధా, అమ్మకు చెప్పు, రేపటికి పులిహార కావాలని. నువ్వు చెప్పరాదు అంది లెక్కలు చేసుకుంటూ. అమ్మతో మాట్లాడాలంటే అదోలా ఉంటుంది రాధా. తలెత్తిన రాధ అతని నిజాయితీకి మురిసిపోయింది. లోపలికి వెళ్లి వార్త చేరవేసొచ్చింది. మర్నాడు రాధ లేచి తల్లి దగ్గరకొచ్చింది. కమల బియ్యం ఏరుతోంది. రాత్రి నన్ను ఒంటరిగా వదిలేసి ఎక్కడికెళ్ళావమ్మా? ఈరోజు మీ బావకు పలహారం చేయాలనుకున్నాను కదా, అసలు నిద్రే పట్టలేదు. లేచొచ్చి చింతపండు నానవేసి సమయం చూద్దును కదా, ఇంకా రెండే, అలాగే పడుకున్నా ఇక్కడ.
కమల నవ్వుతూ జవాబిచ్చింది. నేనేమో నాయనమ్మకు మళ్ళీ దమ్ము తిరగబెట్టిందేమో అనుకున్నానమ్మా.
నాయనమ్మకు దమ్ము తిరగబెడితే నిన్ను లేపనట్టే పిచ్చితల్లి. కూతుర్ని దగ్గరకు లాక్కుని వదిలింది. సాయంత్రం గోపి, ఆనంద్, చక్రపాణి, భాస్కర్ రెడ్డి అంతా తోటలో పేకాడుతున్నారు. రాణి రాణిని ఆనంద్ చక్రపాణితో అన్నాడు. పాణి రాణి అంటే నీ రాణి అనుకునేవు. గోపి అతని తొడ మీద చరిచాడు. పో బావా. ఏం ఏంటి కదా ఆడపిల్లలా సిగ్గుపడుతున్నావేం? మీ పరిహాసాల తర్వాత కార్డు రాని ఆనంద్ అరిచాడు. భాస్కర్ డమ్మీ అయిపోయాడు. ఈరోజు పాణి లక్కు బావుంది భాస్కర్ అన్నాడు. వాళ్ళావిడ ముఖం చూసొచ్చుంటాడు. గోపి మరోసారి అతని భుజం చరిచాడు. ఏంటి డాక్టర్ గారు పరధ్యానంలో పడిపోయారు? డాక్టర్ గారి మనసు సుధను వెతుక్కుంటూ వెళ్ళింది. గోపి హాస్యం చేశాడు. ఆనంద్ అదేం గమనించినట్టు కార్డ్స్ చూసుకున్నాడు. రెండు గంటలు ఆటాడారు. ఆ తర్వాత అందరూ బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుగొచ్చారు. ఈతొచ్చా? గోపి అడిగాడు. వచ్చుగాని ఈరోజు కొట్టాలనిపించడం లేదు. అందరూ పలహారాల దగ్గరికి వెళ్లారు. భాస్కర్ తెచ్చిన అరిసెలు అందరికీ పెట్టారు. గోపి ఒక్కడు గలగలా మాట్లాడిస్తున్నాడు. అరిసెలు చాలా బావున్నాయి పాణి కామెంట్ చేశాడు. ఇంకొకటి వెయ్యినా? బావున్నాయంటే వెయ్యమనా? మా ఇంట్లో ఇంత బాగా కుదరవు. అరిసెలు చూస్తుంటే మీ ఆవిడ బుగ్గలు గుర్తుకొస్తున్నాయా? గోపి చటుకునడిగాడు. ఈసారి మిగిలినవారు నవ్వినా ఆనంద్ నవ్వలేదు. అతను సూటిగా గోపి కళ్ళలోకి చూశాడు. గోపి తల వంచుకున్నాడు. పలహారం తర్వాత తోటలో విహారానికి బయలుదేరారు. ఎక్కువ భాగం గోపి సెక్స్కు సంబంధించిన జోక్స్ చెబుతున్నాడు. మిగిలిన వారు వింటున్నారు. ఆనంద్కు మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ కలగలేదు. అతను జీవితాలనే నగ్నంగా చూసిన డాక్టర్. అనుభూతులకు అతీతుడు కాదు, కానీ ఆవేశపరుడు కాడు. గోపి, మరేం కనిపించలేదా మాట్లాడడానికి? అదేమిటి ఆనంద్, నేను కామన్ ఇంట్రెస్ట్ టాపిక్స్ మాట్లాడుతున్నాను అన్నాడు. సూర్యుడు పశ్చిమాద్రిలో మాయమయ్యాడు. సంధ్యాదేవి చీకటి ముసుగు కప్పుకుని మెల్లగా వయ్యారంగా వస్తోంది. తారలకు స్వాగతం చెప్పాలని కాబోలు. తోట వరకు వచ్చి పనులేం చూసుకోలేదా అని నాన్న అడుగుతారు. ఒకసారి పొలం వైపు వెళ్ళిరానా? భాస్కర్ అడిగాడు. అలాగే వెళ్ళిరా. బస్టాండ్ దగ్గర టీ స్టాల్ నుండి నాలుగు టీలు తెప్పించు గోపి చెప్పాడు. చక్రపాణి తోడు వెళ్ళాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే ఆనంద్ గోపికి దగ్గరగా వచ్చాడు. గోపి, ఒక్క విషయం అడిగేదా? ఆనంద్ ఆశ్చర్యంగా చూశాడు. నన్ను అడగడానికి సందేహిస్తున్నావేం? సందేహించవలసిన విషయమే కదా. మనిద్దరి మధ్య అలాంటి అడ్డుతెర అక్కర్లేదు. నా కష్టంలో సుఖంలో నీవే నాకు అత్యంత ఆప్తుడవు, ఆత్మీయుడు అంటే నమ్ముతావా? ఆ నమ్మకం ఉండబట్టే అడుగుతున్నాను. నీలో చాలా మార్పు వచ్చింది. ఉలిక్కిపడ్డాడు గోపి. సూటిగా చూడలేకపోయాడు అతన్ని. లేదే, అయినా ఎప్పటికీ ఒకలాగే ఉంటామా? అది కాదు గోపి, నేనెక్కడో చదివాను. స్త్రీ పురుషుల్లో ఎవరికైనా సరే కొత్త అనుభవం అయితే కొందరు ముడుచుకుపోయి మౌనం వహిస్తారు. మరికొందరు అనుభవం తాలూకా అనుభూతుల తాకిడికి తట్టుకోలేక ఏదో మాట్లాడేస్తుంటారు.
అంటే నాకేదో కొత్త అనుభవం అయిందనేగా మీ భావన? నా భావన కాదు, నిజమనిపిస్తోంది. ఆనంద్, మీరన్నది అక్షరాల నిజం. వివరాలు తెలుసుకోవచ్చా? అవసరమైనప్పుడు నేనే చెబుతాను. లేచాడు. మరి రాధ? అడగలేకపోయాడు ఆనంద్. అతని భావం గ్రహించినట్టే గోపి జవాబు చెప్పాడు. రాధ నాకు ప్రాణం కంటే ఎక్కువన్న సంగతి గుర్తించండి డాక్టర్ గారు. ఈనాడు నేనంటూ మీ అందరి చేత గుర్తించబడుతున్నానంటే కారణం ఆమె. గాఢంగా నిట్టూర్చడం తప్ప జవాబు చెప్పలేకపోయాడు. డాక్టరుగా శారీరక రోగాలను నయం చేయగలడు, కానీ మానసిక రోగాలకు తనేం చేయలేడు. వారి ఆలోచనలో వారుండగా టీ పట్టించుకుని పాణి వచ్చాడు. అందరూ టీ తాగారు. ఇక వెళదామా? గోపి లేచాడు. అతని ముఖం మలినమై ఉండడం అందరూ గమనించారు. మౌనంగా అందరూ అతన్ని అనుసరించారు. గోపీని రాత్రింబవళ్లు వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం తట్టింది. తన అభిప్రాయం భోజనాల దగ్గర బయటపెట్టాడు. చిట్టమ్మ తదితర బంధువులున్నారు. రాధ యుక్త వయస్కురాలైంది. కమలకి తతంగం ఇష్టం లేదు. కాని కోటమ్మ తృప్తి కోసం దగ్గర బంధువులను పిలిచింది. విన్నావా చిట్టమ్మ కొడుకు మాటలు? కోటమ్మ ఆశ్చర్యంగా చూస్తూ కూతుర్ని మోచేత్తో పొడిచింది. ఏంటమ్మా? చోద్యం కూలిపోను, నీ కొడుకు మాటలకు నవ్వాలో ఎడవాలో తెలియడం లేదు. ఏమన్నావు గోపి? రాధకు మంచి మార్కులొచ్చాయి. ఈ ఊళ్ళో ఇంకో సంవత్సరం చదువుకోవచ్చు. పెద్ద పిల్లలు వెళితే ఎంత బావుండదేమో, హైదరాబాద్ పంపుదామని అనుకుంటున్నాను. ఇంకా దానికి చదువెందుకు? చదువెందుకొద్దో చెప్పరాదు. ఇన్నాళ్ళంటే ఏదో చిన్నపిల్ల, ఇప్పుడు పెద్ద మనిషి అయింది, హాయిగా ఉండక. హాయిగా ఉండాలంటే మన అభిష్టం ప్రకారం పనులు జరగాలి కదమ్మా. రాధకు చదువుకోవాలనుంది. ఆమె వద్దని వరకు చదివిస్తాను. మా నాన్న లేడు, నా చదువుకు ఆటంకం కలుగుతుందని తను ఎప్పుడూ భావించరాదు. వింటున్నావే కమలా? నేనెప్పుడూ వినవలసిందాన్నేగా. రాధ నా బిడ్డగా ఉన్నప్పుడే నా మాటకు విలువ లేకుండా పట్టుబట్టి వివాహం చేశారు. ఇప్పుడు అతని భార్య, అతనిష్టం. నిష్ఠూరం బాగానే ఉందమ్మా. అప్పటికా ప్రసక్తి ఆపినా చిట్టెమ్మ మనసులో ఆ విషయమే మెదులుతోంది. రాత్రి అందరూ నిద్రలు పోయాక కొడుకు మంచం దగ్గరకొచ్చింది చిట్టమ్మ. అతను నిద్రపోలేదు, ఏదో వారపత్రిక చదువుకుంటున్నాడు. ఇంకా నిద్రపోలేదమ్మా? నిద్రకేంలే, నా మాట వినుబాబు. కమల మునుపటి కమల కాదు. రాధన చిన్నపిల్ల, నువ్వా బయట తిరిగేవాడివి. అమ్మ నాన్న ఉన్నా ఇంట్లో గోడలకు వాళ్లకు భేదం లేదు. దానిష్టం దాని రాజ్యం. ఎంత నాజుకు తేలిందో చూడు. ఇప్పుడేమంటావు? రాధకు చదువు సంజలెందుకు? ఉద్యోగం చెయ్యాలా, ఊళ్ళెలాలా? మీరు హాయిగా కాపురం చేసుకోండి. మీ కడుపునో కాయ కాస్తే ఆ కమలకు కాస్త పనుంటుంది. చూద్దాం. ఆవులించి కళ్ళు మూసుకున్నాడు గోపి. ఆమె మరో ఐదు నిమిషాలు చూసి దీపం ఒత్తి కిందకి దింపి వెళ్ళిపోయింది. మర్నాడు బంధువులంతా వెళ్ళిపోయారు. మరోసారి హెచ్చరించి చిట్టమ్మ వెళ్ళిపోయింది. గోపి తన నిర్ణయం మార్చుకోలేదు. హైదరాబాద్ వెళ్లి నారాయణగూడ గర్ల్స్ హాస్టల్లో సీటు సంపాదించాడు. చాలా ప్రయత్నం చేయవలసొచ్చింది. భాస్కర్ రెడ్డి సహాయం తీసుకున్నాడు. బడిలో హాస్టల్లో సీటొచ్చాక నిశ్చింతగా బజార్లు తిరిగి కొత్త ఫ్యాషన్ గుడ్డలు, గాజులు, రిబ్బన్లు, చెప్పులు కొన్నాడు.
అవన్నీ తీసుకుని ఇంటికొస్తుంటే అతనికి చాలా నిశ్చింతగా ఉంది. రాధ వాటిని చూసి సంబరపడిపోయింది. సుజనకు, లక్ష్మికి, సుధకు ఈ వార్త చేరవేయాలన్న ఆదుర్దా ఎక్కువైంది. అమ్మా, నేను పావుగంటలో వచ్చేస్తానే. మంచిది. కమల నవ్వుతూ తలూపింది. ఈ మధ్య రాధ మునుపట్లా బయట తిరగడం లేదు. ఇదెక్కడ చోద్యమే, ఒక్క నిమిషం కుదురుగా ఉండవు కదా. పరిగెత్తే మనవరాలి వంక కొరకొరా చూసింది కోటమ్మ. కమల అత్తగారిని నిరసనగా చూసింది. దాని వయసు మన వయసు ఒకటేనా? ఏ వయసుకా ముచ్చట. ఇంకో రెండేళ్లు పోతే మనం వెళ్ళమని బలవంతం చేసినా అది వెళ్ళదు. ఏమోనే తల్లి, అత్త అల్లుడి మాట ఒకటైన తర్వాత ఎవరేమన్నా వినిపించదు. ఏమన్నారు? అత్త అల్లుడి మాట ఒకటైందా? ఈనాడి మాట అంటున్నారు. రేపింకేనిందైనా అంటగడతారు. నాలాంటి కూతురు మీకు లేదు. నన్ను మీ కొడుకు కాల్చుకుతంద చాలదా? నేను ఏమన్నానని అన్ని మాటలంటున్నావు? నా నొసట అందరితో మాటలు పడమని రాశాడు. మీరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను. వెళ్ళవే అమ్మా, చోద్యం కాకపోతే ఇన్నేళ్ల తర్వాత నువ్విలా నోరు చేసుకోవడమేమిటి? ఏంటే, ఏందది? చలమయ్య అడిగాడు. ఏముందయ్యా మన రాత, ఆ దేవుడు కళ్ళు మూయడం. కోటమ్మ కళ్ళనీళ్ల పర్యంతమైంది. మళ్ళీ అబద్ధం కూడానా? రాధను ఆయనేదో చదివించుకుంటానంటున్నాడు. మధ్య నా పెత్తనమేమిటి? పెద్దది ఆలోచన లేకుండా అత్తాలుడు ఒకటంటూ ఏమేమో అంటోంది. అతనితో నాకేం పని? కమల కంఠం అంత తీవ్రంగానూ రోషంగానూ ఎన్నడూ వినలేదు చలమయ్య. అదీగాక కొడుకు కోడలికి చేసిన అన్యాయం ఎరిగినవాడు కాబట్టి ఆమంటే సానుభూతుంది. మనిషంటే రాయి కాదు కదా, ఏదో మనసు నొచ్చుకునుండొచ్చు అనుకున్నాడు. కాడు రమ్మంటోంది, ఊరు వద్దంటోంది. నీకెందుకే ఊరు సంగతులని? ఎవరొచ్చినా గోపి పనితనాన్ని మంచి మనసును మెచ్చుకుంటారు. ఇక మనకు కావలసిందేమిటి? అయ్యో సంబడం. కోటమ్మ బయటకు వెళ్ళింది. తన హృదయంలో బరువు దిగాలంటే వీధిలో స్త్రీలుంటే తన బాధ చెప్పుకోవాలి. అది ఆమె అలవాటు. కమల వంటింట్లోకి వెళ్ళింది. ఆమె తల వంచుకుని కూర్చుని గోరుచిక్కుడుకాయలు చెదమసాగింది. గోపి వచ్చాడు. ఎప్పట్లా వంటింటి తలుపు పట్టుకుని నిల్చున్నాడు. ఒకసారి తలెత్తి దించేసింది కమల. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఏంటి గొడవ? అమ్మమ్మ ఏడుస్తోంది. ఏదైనా అన్నారా? నేనెందుకంటాను? మనిషిలో తప్పు మనసును కరిచి తిరగబడేలా చేస్తుంది. తప్పు కప్పబడి ఒప్పుగా కనిపించాలంటే అధికారం అరుపులే కావాలి. నాకు అర్థం కావడం లేదు. కొన్ని మాటలు అర్థం కాకపోతేనే అందం. ఎవరన్నారు? నేనంటున్నాను. ఏది ఏమైనా పెద్దవారి విషయంలో కాస్త మృదువుగా ఉంటే మంచిదని నా అభిప్రాయం. అతనికి జవాబు చెప్పలేదు. ఆమె కళ్ళు నీటితో నిండాయి. తలెత్తి తుడుచుకోలేదు. అతను కొద్దిసేపు నిల్చుని వెనుతిరిగిపోయాడు.